జిల్లా కేంద్రాన్ని భీమవరం నుంచి వేరే నియోజకవర్గానికి మారిస్తే చూస్తూ ఊరుకోమన్నారు ఏపీ శాసనమండలి చైర్మన్ moshen raju. ఇక పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రాన్ని భీమవరం నుంచి ఉండికి తరలిస్తున్నట్లు వస్తున్న ప్రచారాలపై ఆయన ఘాటుగా స్పందించారు. ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసి జిల్లా కేంద్రాన్ని భీమవరానికి తీసుకొచ్చామన్నారు. వైసీపీ హయాంలో జిల్లా కేంద్రం సీఓ కాపీలను ప్రదర్శించారు. ఇక ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, ఇతర నేతల పోరాటాలతో జిల్లా కేంద్రం సాధించామన్నారు. ఇక ఎన్డీఏ కూటమి నేతలు ప్రచారాలపై వెంటనే స్పందించాలన్నారు. Janasena M L A Anjibabu, T D P, B J P నేతలు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని అన్నారు.
కేటాయింపు జీవో రద్దు అనేటటువంటి కొత్త ప్రతిపాదన తీసుకొస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మాకు స్థలం మార్చడంలో పెద్ద ఇబ్బంది కాదు. అది స్థలం మార్చినప్పుడు భీమవరం పట్టణంలోనే ఉండాలనేది మా ఆలోచన. ఖచ్చితంగా ఆ ఉద్దేశంతో భీమవరం పట్టణంలో అయితే కనుక ప్రజలందరికీ కూడా సౌకర్యాలు ఉంటాయి, పట్టణం అభివృద్ధి చెందుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్ ఉండవలసినటువంటి అన్ని సకల సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయనే ఉద్దేశంతో ఆ రోజున ఆ ప్రయత్నం చేయడం జరిగింది. ఈ రోజున ఈ జీవో రద్దు చేసినా లేకపోతే స్థలం మార్చినా మాకు పెద్దగా అభ్యంతరం ఉండదు. కానీ ఈ యొక్క హెడ్ క్వార్టర్ ని మార్చి వేరే ప్రాంతానికి, వేరే నియోజకవర్గానికి తీసుకెళ్తే కనుక దీని మీద తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాం. నా వ్యక్తిగతంగా అభ్యంతరం ఉంది, అలాగే ఈ భీమవరం ప్రజలందరికీ కూడా, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అభ్యంతరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటాను. స్థానిక శాసనసభ్యులు కానీ లేకపోతే ఇక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రులు వర్యులు కూడా ప్రజలకి ఇది కొంచెం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకి చాలా అనుమానాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరాన్ని జిల్లా కేంద్రంగా ఉంచాలి అనేటటువంటిది మా ఆలోచన, అందరి ఆకాంక్ష.